ఉమ్మడి ఏపీలో నిర్వహించిన రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చేపట్టడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలంగాణ మాల స్టూడెంట్ జేఏసీ మాల ఫెడరేషన్ నాయకులు అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాల విద్యార్థి సంఘాల నాయకుడు మందల భాస్కర్ మాట్లాడుతూ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ నివేదిక ఇవ్వడం సరికాదన్నారు. షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ నివేదిక తప్పుల తడాకాల ఏకపక్షంగా ఉందన్నారు. రాష్ట్రంలో రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పదేండ్లు అవుతున్నా ఇంకా ఉమ్మడి ఏపీ లెక్కలు చూపించడం తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించడమే అవుతుందన్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకోవాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో చెప్పలేదన్నారు. అలాంటప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కలు ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి ఎంపరికల్ డాటా సేకరించకుండా నివేదిక ఇవ్వడం అన్యాయమన్నారు.
మాకు వన్ పర్సెంట్ కావాలంటే దేశవ్యాప్తంగా లెక్కలు చేయాలని చెప్పేసి ఇక్కడ ముఖ్యమంత్రికి చెప్పి, మీరు వెంటనే మీ సొంత అన్న నరేంద్ర మోడీ గారు కాబట్టి మీరు మద్దతు ఇవ్వడం వల్లనే అధికారంలోకి వచ్చిందని చెప్పేసి అని మీరు అంటున్నారు కదా, మీ అన్న నరేంద్ర మోడీ దగ్గరికి వెంటనే వెళ్ళి, అన్న మా రాష్ట్రంలో లెక్కలు తీసి మాకు ఒక్క వన్ పర్సెంట్ తగ్గింది, దయచేసి మీరు వెంటనే లెక్కలు తీసి ఆ వన్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి అని ఆయనను బతిలాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఆయన బైన్ల వాళ్ళ ఉపకులమైన బైన్ల కమ్యూనిటీకి సంబంధించిన కడియర్ శ్రీహరిని తిట్టాడు, వాళ్ళు మాదిగ కాదన్నాడు. అదేవిధంగా మోచి కమ్యూనిటీ దామోదర్ రాజనరసింహను మా మాదిగ కాదని చెప్పాడు. మరి ఈరోజు మాల అనుబంధ కులం ఉన్నటువంటి మాల నేత కాని కులాన్ని మీ కులంలో నిజంగానే మాల నేత కానీలు అనుకుంటే మీ యొక్క గ్రూప్లో పెట్టుకోండి, కానీ మా అనుబంధ కులాన్ని మా మీదనే రెచ్చగొట్టే విధంగా మాలలు ద్రోహులుగా దోషులుగా అన్ని మా అవకాశాలు పొందారని ఒక వెంకటేష్ నేత అనేటువంటి ఈ యూనివర్సిటీని చదువుకున్నాడు. ఆయనకి ఏ అవగాహన ఉందో మాకు తెలియదు, కానీ అటువంటి వాళ్లతో ప్రెస్ మీట్లు పెట్టించారు. ఈ రోజు మీ ఉపకులమైనటువంటి మోచి కమ్యూనిటీ మీ మాదిగలతో ఉంటే మమ్మల్ని దోచుకుంటారు, మేము మీతో ఉండం, మాకు ప్రత్యేకమైన గ్రూప్ కావాలని చెప్పేసి అని వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. దీనికి పరిష్కారం ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే దళితుల మధ్యలో సమస్య పరిష్కరించాలని అనుకుంటే మీరు యుద్ధ ప్రాతిపదికన కేంద్రంకి కుల జనగణన చేయమని చెప్పేసి అని మీ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపండి. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లెక్కల ప్రకారం డెబ్బై లక్షల మందికి ఇరవై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది. ఆ రిజర్వేషన్ ని మా కులాలకు పంపిణీ జరగాలని చెప్పేసి అని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా.